హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Mahesh. Welcome to our YouTube channel Mahesh Yashoda Vlogs YouTube channel. మేము ఈరోజు తిరుమల వచ్చామన్నమాట. అయితే ఇక్కడైతే రూమ్స్ అయితే మాకు దొరకలేదన్నమాట. చాలాసేపు లైన్లో నుంచోబెట్టారు, కానీ చివరికి కొంతమందికే రూమ్స్ ఉన్నాయని చెప్పి ఆ కొంతమందికే ఇచ్చి చివరికి ఎక్కువసేపు నుంచున్న వారికైతే రూమ్స్ అయితే లేవన్నారు. తెల్లారి మళ్ళీ ఐదింటి వరకు కూడా రూమ్స్ అయితే లేవన్నారని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాం అన్నమాట. రూమ్స్ ఇచ్చే ఆఫీస్ ఇది, సిఆర్ఓ ఆఫీస్ ఇది. సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిటే మేము కూర్చున్నాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు అన్నా కానీ అక్కడికి వెళ్తే మళ్ళీ తొందరగా తీసుకోవచ్చు కదా అని ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో అయితే కూర్చున్నాం అన్నమాట. గాలి కూడా చాలా దారుణంగా అయితే ఉందన్నమాట. పిల్లలతో చాలా కష్టం ఇలా అయితే. రూమ్స్ తక్కువే ఉన్నాయని లేదా ఎప్పటికప్పుడు చెక్అవుట్ అవుతూనే ఉంటాయి కదా, మరి ఇవ్వటానికి ఏంటో మరి, లేదా వర్కర్స్ ఏమన్నా లేరేమో లోపల రూమ్స్ ఇవ్వటానికి ఏంటో. చాలామంది కూడా అలా రూమ్స్ లేవు అనగానే చాలామంది పాపం ఇక ఏం చేయాలో తెలియక పిల్లలతో వచ్చి ఇలా చలిగాల్లోనే పడుకున్నారన్నమాట. ఇంకా తప్పదు, ఇక దేవుడి కోసం ఏదైనా తిప్పలు పడాలి, ఎందుకంటే ఆ దేవుడి మీద ఉన్న ఇష్టంతో. ఇది సరిగ్గా చూసుకోక చాలా ఇలాంటి చిన్న చిన్న వాటి వల్ల చాలా చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట. రూమ్స్ లేవు అంటే రూమ్స్ ఎందుకు ఉండవు చెప్పండి. ఇప్పుడు వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు కాబట్టి వెళ్ళేవాళ్ళు వెళ్తున్నప్పుడు ఖాళీ అవుతూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎందుకు అవ్వదు, ఎందుకు ఖాళీ ఉండవు చెప్పండి. చాలామంది చిన్న చిన్న పిల్లలతో సంవత్సరం సంవత్సరం లోపు పిల్లలతో కూడా చలిగాలిలోనే ఉంటున్నారు అన్నమాట. వారందరూ కూడా ఎలా ఉంటారో మరి. వారందరికీ కూడా రూమ్స్ ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా వాళ్ళు వెళ్తారనమాట. చలిగాలి తగ్గిద్ది వాళ్ళకి.